ఈరోజు ఆదోని నియోజకవర్గంలోని ఆదోని పట్టణంలో కల ఇందిరానగర్ కాలనీ నందు గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, దీపారాధన మరియు స్వామివారికి భక్తి శ్రద్ధలతో భజన పాటలతో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ పరిరక్షణ కోసం చేపట్టినటువంటి పదకొండు రోజుల ప్రాయశ్చిత దీక్ష ఈరోజు తిరుమలలో శ్రీవారి దర్శనం తర్వాత ఈరోజు ప్రాయశ్చిత దీక్ష ప్రాయశ్చిత దీక్ష విరమించుకుంటున్నారు. కాబట్టి ఆ సందర్భంగా ఆదోని నియోజకవర్గంలో ఇక్కడ స్వామివారికి భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాలు ఈరోజు చేయడం జరిగింది. సనాతన ధర్మం అనేది హిందూ మతం యొక్క ఆచారం. ఏ ధర్మానికి విఘాతం కలిగినా ఆ దేవదేవుడు ఆగ్రహించకూడదు. ప్రపంచ మానవాళిని చల్లటి చూపుతో చూడాలి. ఎక్కడైనా ఏ దేవుని పట్లైనా కానీ, అది ఏ మతంలో ఉన్నటువంటి దేవుడైనా కావచ్చు, ఏ దేవుని పట్ల కానీ ఏదైనా కానీ తప్పు జరిగితే అటువంటి తప్పు నుంచి మన్నించమనడానికే ఈ యొక్క ప్రాయశ్చిత దీక్షను పవన్ కళ్యాణ్ గారు చేపట్టడం జరిగింది. ఎందుకంటే మనం గత పదకొండు రోజుల క్రిందట మనం కొన్ని విషయాలు ఈ యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి శ్రీవారి భక్తులంతా కొన్ని విషయాలను గమనించారు. శ్రీవారి ఆలయంలో ఉన్నటువంటి లడ్డు కల్తీ జరిగింది. ప్రసాదం అతి శ్రేష్టమైనటువంటి ప్రసాదము, అతి పవిత్రమైనటువంటి ప్రసాదము శ్రీవారి సన్నిధిలో ఈరోజు ఆ ప్రసాదాన్ని భగవంతుని ఆశీర్వాద ఆశీర్వ ఆశీర్వాదంగా కొలిచేటువంటి జనాలు వాళ్ళ యొక్క మనోభావాలు, శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయనేటువంటి విషయాన్ని పదకొండు రోజుల క్రితము వెలుగులోకి రావడం జరిగింది. దాంట్లో నిజ నిజాల నిర్ధారణ కోసము సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అత్యున్నత ధర్మస్థా ధర్మస్థానమైనటువంటి సుప్రీంకోర్టు నిన్న సిట్టును విచారణ కొనసాగకూడదు, రేపు మూడవ రోజు సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం యొక్క సలహా కోరింది. ఈ యొక్క విచారణలో సిట్టును ఏర్పాటు చేస్తే బాగుంటుందా, లేకపోతే సింగిల్ జడ్జితో విచారణకి ఏర్పాటు చేయాలన్నా, లేకపోతే సిబిఐ ఎంక్వైరీ చేయాలన్నా అనేటువంటి విషయాల మీద రేపు తీర్పు రాబోతా ఉంది. సో ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్ట్.